ఇది వస్తుంది, ఇది
ఇదిగో పుచ్చి.
ఇది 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 ఇది
ఇదిగో.
ఇది.
అంత ఫాస్ట్గా చెప్తే వాడికి ఏం గుర్తుంటుంది సార్? పెన్సిల్ కాదు. డాడీ ఆఫీస్ తెలుసు.
సుహాస్, అది పక్కన పెట్టి అన్నయ్య ఏం పెడుతున్నాడో చూడు, అవే చదువుకో ఎగ్జామ్కి.
నీదే.
అదే.
సన్నీ.
స్టిక్ పెట్టిన
ఆల్ the best చెప్పు.
All the best.
పెద్ద పిల్లలు చిన్న పిల్లల్ని గైడ్ చేస్తూ ఉంటే భలే ఉంటుంది కదా చూడ్డానికి. Welcome to Yamini vlogs. ఆ అత్తమ్మకి హెల్త్ బాగాలేదు, అన్నయ్య చూడ్డానికి వచ్చాడు. నా వీడియోస్ చూస్తూ చెప్తూ ఉన్నాడు, అత్తమ్మ అవి చూస్తూ ఉండు అని ఇలా కామెడీ చేస్తూ నవ్విస్తూ ఉన్నాడు ఆమెని.
అన్న ఇటు చూడు కదా.
మీలో ఎంతమందికి తెలుసు ఈ బెడ్ షీట్స్కి ఇట్లా కవర్ లాంటివి దొరుకుతాయని? ఇవి వెట్ ప్రూఫ్ కవర్స్ అంట. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్కే నాకు ఆన్లైన్లో దొరికాయి. మీకు చిన్నపిల్లలు ఉన్నప్పుడు మీకు చాలా యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళైనా కూడా బెడెడ్ అయినప్పుడు వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వెట్ ప్రూఫ్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది కూడా. బెడ్స్ కూడా లాంగ్ లైఫ్ వస్తాయి. ఇంకా అమావాస్య ముందు రోజు ఇంకా పోలిపాడ్యం పెడుతుంది కదా, ఇంకా 2 డేస్ కానీ ఇంకా దేవుడి పటాలు క్లీన్ చేసి బొట్లు పెడుతూ ఉన్నాను. కార్తీక మాసం అంటే చాలా ప్రీతికరమైన మాసం అంటారు. ఎంతోమంది పుణ్యకార్యాలు చేసుకుంటూ ఉంటారు. మంచి మంత్ కదా. నాకైతే చాలా ఇష్టం కార్తీక మాసం అంటే. శివయ్య ఆరాధనలో ఉంటే చాలా మంచిగా ఉంటుంది. భోలా శంకరుడు. ఇలా అన్ని పటాలు క్లీన్ చేసుకొని ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. మీరు ఎలా జరుపుకున్నారు కార్తీక మాసాన్ని, ఎలా పౌర్ణమికి చేసుకున్నారు నాకు కామెంట్లో చెప్పండి. అదే రోజు ఈవినింగ్ నేను బయటకు వెళ్ళాను, ఫ్రూట్స్ ఇంకేమైనా కావాల్సినవి తెచ్చుకుందాము అని. అరటి దెబ్బల్లో మనము దీపాలు వదలాలి కదా అని నాకు నదీ స్నానానికి అంత దూరం వెళ్ళలేము, అందుకని ఇంట్లోనే తులసి చెట్టు దగ్గర వదిలేద్దాము అని చెప్పి కావాల్సిన సామాన్ తీసుకుందామని మార్కెట్కి వెళ్ళాను. ఇంకా డైలీ మార్నింగ్ నేను లేసేసి ఇంకా ఆ రోజు మార్నింగే అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా చకచకగా అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని దీపాలు పెట్టుకోవడానికి రెడీ అయిపోయాను.
ఎట్లాంటప్పుడైనా మార్నింగ్ లేయడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందేమో కానీ కార్తీక మాసంలో మాత్రం తెల్లవారుజామునే లేయడానికి ఓపికగా ఉంటుంది. పూజ చేసుకోవచ్చు చక్కగా. పిల్లలు లేచేటప్పటికి పూజ కంప్లీట్ అయిపోతే చాలా బాగుంటుంది. మళ్ళీ వాళ్ళ క్యారేజీలకి ఇబ్బంది లేకుండా. ఇలా తులసి చెట్టు దగ్గర దీపాలు వదిలేనండి. మీరు ఎలా చేసుకున్నారో మీ కార్తీక మాసము పోలిపాడ్యమి నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా వెంటనే కిందకు వచ్చేసి గబగబా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను పిల్లలకి క్యారేజెస్లోకి. మీకు కానీ నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలకి ఇలా రెడీ చేసేసి టిఫిన్స్ అని పెట్టేసి బ్యాగ్లు అవి సర్ది ఇంకా రిలాక్స్ అయిపోయాను. Thank you.